Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ మనం ఏం చేసుకుంటున్నామంటే సమ్మర్ ఒక వెరైటీ డెజర్ట్. వెరైటీ అంటే ఇట్లా తాటి ముంజలు చూడండి. ఈ తాటి ముంజలు మనకి ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి. ఇవి తెచ్చుకొని వీటిని యూజ్ చేసుకుంటూ వెనీలా ఐస్ క్రీమ్ కలుపుకొని ఒక డెజర్ట్ తయారు చేస్తున్నా నేను. ఇది వెనీలా ఐస్ క్రీమ్. ఇప్పుడు వీటిని ఇదంతా ఈ స్కిన్ అంతా తీసేయాలి. ఇట్లా ఈ పొట్టంతా తీసేసి మనము ఈ లోపల ఉన్నదే ఇది వేసేసుకోవాలి. ఇదంతా తీసేసేయాలి. ఇప్పుడు ఈ ఒలుచుకున్న ముంజలను ఇట్లా అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి, పీసెస్ పీసెస్ అన్నీ. మనకు ఎట్లా అంటే చూస్తుంటే సాబుదానా టైప్ కనపడుతుంది, కానీ ఇదిగో చూడండి ఇట్లా. ఇదిగోండి ఇట్లా అన్నీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన. ఇప్పుడు మేము ఇవి మనం డెజర్ట్ ఇట్లా సెట్ చేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు ఇవి కొన్ని ఇట్లా వేసేద్దాం. ఇప్పుడు మనం వెనీలా ఐస్ క్రీమ్ వేసుకుందాం పైనంగా. ఇది ఇప్పుడు ఐస్ క్రీమ్ వేసుకుందాం దీని మీద.
ఐస్ క్రీమ్ వేసుకున్నా.
ఇప్పుడు ఇది మళ్ళీ ఇప్పుడు వెనీలా ఐస్ క్రీమ్ వేసుకున్నాం కదా, మళ్ళీ తాటి ముంజలు కొంచెం వేసుకుందాం ఒక లేయరు ఇట్లా. మళ్ళీ దీని మీద నుంచి మళ్ళీ ఐస్ క్రీమ్ వేసుకుందాం. ఇదిగోండి మన తాటి ముంజలతోటి వెనీలా ఐస్ క్రీమ్ తాటి ముంజల డెజర్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్టింగ్ టైము. మీరు కూడా ఎండాకాలం చాలా చల్లగా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. తాటి ముంజలు హెల్త్కి చాలా మంచిది, ఇష్టము బాగా. తాటి ముంజల డెజర్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చాలా చాలా బాగుందండి. మీరు కూడా తాటి ముంజలు లేతవి తెచ్చుకోండి, తాటి ముంజలు లేతవి తెచ్చుకోండి. ఇది చాలా చాలా బాగుందండి టేస్ట్. మీరు కూడా చేయండి, ఈ సమ్మర్ సీజన్లో ఎంజాయ్ చేయండి. ఇప్పుడే దొరుకుతాయి మనకు సీజన్లో. మీరు కూడా చేసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి.